కొర్రెముల శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయంలో వైశాఖ బహుళ దశమి హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామికి మరియు పాండురంగ స్వామికి, రుక్మిణి మాతకి నవగ్రహములు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పంచామృతము మరియు మామిడి పండ్ల రసము వెన్నెతో ఈరోజు అభిషేకము శ్రీ కాంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి ఉపమేంద్రులైన ఈ వాసుదేవుడు ఉపదేశులైన శ్రీ వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించడమైంది.
శ్రీ పాండురంగ స్వామి దేవతాభ్యో నమః. హనుమత్ సీతాలక్ష్మణ శత్రుఘ్న హనుమాన్ సమేతస్య భద్రాచల శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం. నారాయణాయ
విద్మహే వాసుదేవాయ
రంగన్న నీకు వెన్నాభిషేకమన్న రంగన్న, వెన్నాను తెచ్చినాము రంగన్న నీకు రంగ వెన్నాభిషేకమన్న రంగన్న, మామిడి పళ్ళు తెచ్చాము రంగన్న నీకు మామిడి పళ్ళ రసము తెటి అంజన్న రంగ.
శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో నమో నమః.
మీ కులదేవుని దండం పెట్టుకోండి. కులదేవతాభ్యో నమః. గ్రామదేవత పోచమ్మ దేవికి దండం పెట్టుకోండి. గ్రామ దేవతాభ్యో నమః. ఇక్కడ కూర్చున్నటువంటి బ్రాహ్మణులకు నమస్కారం చేసుకోండి. బ్రాహ్మణేభ్యో నమః. నేత్రాచమ్మ ప్రాణానాయమ్యా చుంబేది కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఇంకా లేవు నా చెంబులు రెండు.
స్టీల్ చెంబి.
నేత్రాచమ్మ ప్రాణానాయమ్యా కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః.
మాతాకి జై. ఈరోజు మన కొర్రెముల పాండురంగ స్వామి దేవాలయంలో వైశాఖ బహుళ దశమి రోజున ఆంజనేయ స్వామి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని విగ్రహాలకు, అనగా పాండురంగ స్వామికి, రుక్మిణీ మాతకు, నవగ్రహాలకు, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అన్నిటికి కూడా మామిడి పళ్ళ రసంచే మామిడి పళ్ళు తెచ్చి రసము పిండి అన్నిటికీ అభిషేకం చేస్తాము. అదేవిధంగా ఎండాకాలం తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి మన వెన్న వెన్న అనేది చల్లదనం ఇస్తుంది కాబట్టి ఆ యొక్క చల్లదనం ఉండాలని కూడా అన్ని ప్రతిష్టాపనతో చేసేది నేను నేను కూడా చూడలేదు, చూసిన వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏమనంటే మా మామిడి పళ్ళతో రసంతో అయితే ఎక్కడ చూడలేదు అని అన్నారు. అదేవిధంగా మేము వేసవి కాలంలో సింహ సింహాచలంలో అప్పన్న స్వామికి చందనాభిషేకం చేస్తారు కాబట్టి అదేవిధంగా అది కూడా ఆనవాయితీ ప్రకారము ఒక ఐదు సంవత్సరాల నుంచి చందనాభిషేకం కూడా చేస్తున్నాము. హరి ఓం.
హరి ఓం.
రామచంద్ర భగవానికి శ్రీ రామచంద్ర భగవానికి ఈ కొర్రెముల గ్రామంలో పాండురంగ రుక్మిణి సమేత పాండురంగ స్వామి గారి విగ్రహ ప్రతిష్ట జరిపి చాలా రోజులు.
జై. జై.
మా యొక్క కొర్రెముల గ్రామంలో రుక్మిణీ సమేత పాండురంగస్వామి దేవస్థానము ఎంతో పురాతనమైనది. ఇక్కడ గత ఐదు సంవత్సరం నుండి వైశాఖ మాసము ఆంజనేయ స్వామి జన్మదినాన మామిడి పళ్ళ రసాలతో అభిషేకాన్ని నిర్వహిస్తున్నాము. గత ఐదు సంవత్సరాల నుండి కూడా మొట్టమొదటిసారిగా చేసినప్పుడు ఒక పదిహేను కిలోల నుంచి ప్రారంభమై ఈరోజు వంద కిలోల వరకు కూడా మామిడి పళ్ళ రసాలతోని అభిషేకము జరిపించుకుంటున్నాడు స్వామి. ఇదంతా కూడా స్వామికి ఈ యొక్క వైశాఖ మాసంలో బాగా ఎండ తీవ్రత ఉండి వర్షాలు కూడా పడతాయి కాబట్టి ఎటువంటి అంటు వ్యాధులు రావద్దు, సోకొద్దు అన్న ఆలోచనతోని స్వామి చల్లగా ఉండాలి అన్న ఆలోచనతోని ఈ యొక్క మామిడి పళ్ళ రసాలతో చేస్తున్నాము.
మామిడి పళ్ళతో ఎందుకు చేస్తారు స్వామి?
అందులో ఈ సింధూరము అని చెప్పి ఇప్పుడు మొన్న మన ఇండియా పాకిస్తాన్ వారప్పుడు కూడా సింధూరం ఏదైతే పెట్టారో అందరూ కూడా ఆపరేషన్ సింధూర్ అనేది ఆడవాళ్ళు పెట్టుకునేటువంటి తిలకం అనుకుంటున్నారు. అది కాదు. ఆంజనేయ స్వామి సింధూరు అంటే లంకకి వెళ్ళేసి ఎలా అయితే ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి లంకను దహనం చేసి వచ్చాడో కాషాయ వస్త్రం ధరించి, అదేవిధంగా దాని పేరు సింధూరం పెట్టారు. ఈ యొక్క మన యొక్క వైశాఖ మాసంలో ఆంజనేయ స్వామి జన్మదినాన ఆ సింధూర విజయాన్ని జరిపించినటువంటి ఆంజనేయ స్వామికి ఈ గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరాన్ని కూడా స్వామికి అభిషేక కార్యక్రమం ధరించాము. భక్తులందరూ కూడా చాలామంది సహకారంతో, దేవస్థానం వాళ్ళ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశాము.
రైట్.